రోజున భారతదేశంలో జాతీయ స్థాయిలో ఒక విచిత్రమైనటువంటి వాతావరణం నెలకొని ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ప్రిస్టేషన్లోకి వెళ్ళిపోయి దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుగా స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుండి కూడా మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారిని అనేక విధాలుగా ఇబ్బందుల పాలు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అనేక విధంగా ఆయనకి కించపరిచే విధంగా ఆయన్ని అనేక విధాలైనటువంటి బాధలు పెట్టి కనీసం పార్లమెంటులో కూడా ఆయన్ని ప్రవేశించనీయకుండా చేద్దామనే ఆలోచన చేసినటువంటి కాంగ్రెస్ ఈ రోజున భారతీయ జనతా పార్టీ ఎస్సీలకి వ్యతిరేకమని, అదేవిధంగా పూర్తి స్థాయి మెజార్టీ వచ్చినట్లయితే రాజ్యాంగాలు మారుస్తుందని ఇటువంటి దుష్ప్రచారంతో తను ప్రిస్టేషన్లో ఉన్నాననే భావం నుంచి ప్రజల్ని తప్పుదోవ పట్టించడం కోసం ఈ విధమైనటువంటి దుష్ప్రచారం చేస్తున్న ఈ సందర్భంలో భారతీయ జనతా పార్టీ గత 11 సంవత్సరాల్లో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో అనేక విధాలుగా మన యొక్క రాజ్యాంగానికి నిర్మాతగా మనం అందరం కూడా గౌరవించుకుంటున్నటువంటి అంబేద్కర్ గారి యొక్క గొప్పతనాన్ని, అదేవిధంగా ఆయన్ని ప్రస్తుతించడం కోసం అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి సందర్భంలో భాగంగా ఈ సంవత్సరం అంబేద్కర్ గారి 134వ జయంతిని పురస్కరించుకొని పక్షోత్సవాలు నిర్వహించాలనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి అందులో భాగంగా మన గుంటూరు పట్టణంలో రేపు అనగా 18/4/2025న సాయంకాలం 3:30 గొట్టిపాటి కళ్యాణ మండపం రాజేందర్ నగర్ ఫస్ట్ లైన్లో మేధావులతోటి వివిధ రంగాల ప్రముఖులతోటి ఒక సమావేశం సెమినార్ ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు, రాష్ట్ర అధ్యక్షురాలైనటువంటి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు, పాకా సత్యనారాయణ గారు, అదేవిధంగా మన పుర ప్రముఖులు అందరూ కూడా పాల్గొని అంబేద్కర్కి గత కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధమైనటువంటి అవమానాలు చేసింది, అదేవిధంగా 11 సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ ఏ విధంగా ఆయన్ని గౌరవిస్తున్నది అనే దాని మీద ఒక సెమినార్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు, ముఖ్యులు, మేధావులు అందరూ కూడా హాజరయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మీ ద్వారా మేము వేడుకుంటున్నాము. దయచేసి అందరూ వచ్చి అంబేద్కర్ గారిని మళ్ళీ మళ్ళీ మనం ఇంకొకసారి మనం ప్రస్తుతించుకోవాల్సిన అవసరాన్ని గుర్తెరగాలని మన పుర ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము. జై హింద్, జై భారత్.